అందరికీ నమస్కారం. మనము ఆ, జిల్లాలో ప్రతి అంటే మనం ప్రజావాణిలో చూస్తే ఏంటంటే ఎస్పెషల్లీ దివ్యాంగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరితోని కలిసి వాళ్ళు గ్రీవెన్స్ చేయడంలో వాళ్ళకి కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంది అనేసి, సో ఈ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం రోజు మాకు సపరేట్గా ప్రజావాణి కార్యక్రమం నిర్వహిస్తే బాగుంటుంది అనేసి వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. సో మరి వాళ్ళ కోరిక మేరకు మనం ప్రతి మంత్ సెకండ్ ట్యూస్డే, సో ప్రతి నెలలో రెండవ ఆ, మంగళవారం రోజు మనము ఆ, ఇది పెట్టడం జరుగుతుంది special Prajavani. So last Tuesday రోజు మనము స్పెషల్ ప్రజావాణి పెడితే సో అందులో మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే సో చాలా మంది ఒక సగం మంది కూడా వాళ్ళకి కొన్ని అలైన్మెంట్స్ ఎట్లా ఉన్నాయంటే వాళ్ళ కండిషన్స్ ఎట్లా ఉన్నాయి, కొన్ని ట్రీటబుల్ కండిషన్స్ ఉన్నాయి. అంటే కొన్ని ఆ, చెవులకు సంబంధించి కానివ్వండి, ఈఎన్టీకి సంబంధించి కానివ్వండి, ఆర్థోకి సంబంధించి కానివ్వండి, సో ఐస్కి సంబంధించి కానివ్వండి, సో కొన్ని ట్రీటబుల్ కండిషన్స్ ఉన్నాయి. నోట్ చేసుకోమని చెప్పినాం. అంతా కూడా డాక్టర్స్ బాగానే ఇంట్రెస్ట్ తీసుకొని అందరు కూడా వాళ్ళు చూడడం జరిగింది. సో ఇంకా ఫర్దర్ కూడా నెక్స్ట్ టైంకి ఇంకా మెరుగుపరిచే విధంగా ఇంకా కొద్దిమంది స్పెషలిస్ట్ న్యూరో న్యూరో ఫిజిషియన్ ఒకరు కావాలనేసి చెప్తా ఉన్నా. న్యూరో ఫిజిషియన్ కూడా నెక్స్ట్ టైం మనము పెట్టుకున్నప్పుడు వాళ్ళని కూడా పిలిపిస్తాము. పిలిపించి ఏమేమైతే మనం ట్రీట్మెంట్స్ మన లెవెల్లో చేయగలుగుతామో అవి ఇక్కడ చేయడానికి మేము మొత్తం కూడా కంప్లీట్గా ప్రయత్నించి వాళ్ళలో కొద్దిగా ఏదో ఒక మార్పు మేము చేయగలిగితే సో వాళ్ళకి మంచిగా ఉంటుంది అనేసి కూడా మేము అదే ఆలోచన చేస్తాము. Thank you. డాక్టర్స్ని ఈరోజు పిలిపించి సో వాళ్ళందరి కండిషన్స్ కూడా ఒకసారి చెక్ చేయడం జరిగింది. సో కొన్ని ఏంటంటే మనకి గాంధీ లేకపోతే ఇతర నీమ్స్ అటువంటి వాటికి కూడా రిఫర్ చేసినారు ఇప్పుడు డాక్టర్స్. సో అటువంటి కేసెస్ అంతా కూడా మేము నోట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. సో వాళ్ళంతలో వాళ్ళు వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ చేసుకోవాలంటే వాళ్ళకి కొద్ది కష్టం అవుతుంది కాబట్టి మరి ప్రభుత్వం తరఫుననే ఇక్కడ నుంచి వాళ్ళకి ట్రీట్మెంట్కి ఇక్కడ మన వెహికల్స్ అలా పంపించి వాళ్ళకి అక్కడ ట్రీట్మెంట్ చేసే విధంగా ఏమైనా ట్రీట్మెంట్స్ మనం స్పెషలిస్ట్ని పిలుచుకొని ఇక్కడనే స్టార్ట్ చేయాలనుకుంటే కూడా అది కూడా ఇప్పుడు అన్ని కేస్ బై కేస్ ఇప్పుడు ఉన్న డాక్టర్స్ అందరు కూడా డిస్కస్ చేసి సో ఎక్కడైతే మనకి ఇక్కడనే స్పెషలిస్ట్ని పిలిపించి ఇక్కడనే కొన్ని ఫిజియోథెరపీ కేసెస్ ఉన్నాయి, సో అవి ఇక్కడనే ఫిజియోథెరపీ చేస్తే ఇక్కడనే నయం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నయం అంటే మొత్తం నయం కాదు కానీ ఇప్పుడున్న కండిషన్ కంటే కొద్దిగా బెటర్ కండిషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో దాని గురించి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో అటువంటి ఏమైనా ఉంటే కూడా ఇప్పుడు అన్నీ కూడా మ్యాక్సిమం స్పెషలిస్ట్లను ఇక్కడనే పిలిపించి వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది కొద్దిగా స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో కొన్ని పర్మనెంట్ డిజబిలిటీస్ ఉన్నాయి. పర్మనెంట్ డిజబిలిటీస్ అంటే ఇంకా వాళ్ళకి ఏం కూడా ట్రీట్మెంట్ చేసినా పనికిరావు. అట్లాంటివి ఏమైనా ఉంటే వాళ్ళకి వాళ్ళ కండిషన్ ఇంకా కొద్దిగా బెటర్ ఎట్లా చేయగలుగుతాం అన్నది కూడా అది కూడా మేము డిస్కస్ చేస్తూ ఉన్నాం. సపోజ్ ఇప్పుడు ఒక ఒక పర్సన్ది చూసిన ఆయనకి కాలు మొత్తం కూడా కట్ అయిపోయి ఉంది. సో ఇప్పుడు ఆయనకి ఏం మనం ట్రీట్మెంట్ ఏం చేయలేం, బట్ ఆర్టిఫిషియల్ లింబ్ ఏమైనా మనం ప్రొవైడ్ చేసినట్టయితే ఇప్పుడు ఉన్న కండిషన్కి కొద్దిగా బెటర్ ఉంటుంది. సో అటువంటి అన్ని కూడా మనం నోట్ చేసుకొని సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కానివ్వండి, ప్రభుత్వం తరఫు నుంచి కానివ్వండి, సో అటువంటి ఏమైనా చేసి అటువంటివి కూడా మేము ప్రొవైడ్ చేయడానికి చేస్తాము.
లేట్గా స్టార్ట్ అయిన వాళ్ళకి ఫిట్స్ తగ్గిస్తే కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
ప్రాపర్ సీజర్ ట్రీట్మెంట్ తీసుకుంటే
అది ఏం చేయగలుగుతాం అన్నది చెక్ చేయాలండి.
సార్.
సో ఇప్పుడు వాళ్ళు ఇస్తున్న టాబ్లెట్స్ వాళ్ళు కూడా చూడండి. సో అవి ఓకే అనేసి అంటే అవి కంటిన్యూ చేయడం. సో ఇంకేమైనా వాళ్ళకి ఏమైనా చేసి మనం ఏమైనా ఇంప్రూవ్మెంట్ చేయొచ్చు వాళ్ళ కండిషన్ అంటే అది చేయడం. ఇక్కడ ఇక్కడ కాకుండా లేకపోతే వేరే హైదరాబాద్లో ఏమైనా స్పెషల్ దీంట్లో ఒక వన్ టూ మంత్స్ వెళ్తే వాళ్ళ కండిషన్ ఏమైనా ఇంప్రూవ్ అవుతుంది అంటే అది కూడా సజెస్ట్ వాళ్ళకి చేయకండి, మీరు నోట్ చేయండి.
నేను నోట్ చేస్తున్నాను
సో ఇదంతా అయిపోయినాక నేను ఒకసారి అసెస్మెంట్ చేస్తాను, ఎంతమందిని మనం హైదరాబాద్లో తీసుకుని ట్రీట్మెంట్ చేయాలి ఏంటి అనేది వాళ్ళని మన మన సైడ్ నుంచే తీసుకొని వెళ్ళడానికి ట్రై చేస్తాను, సజెస్ట్ చేస్తాను.
ఎగ్జాంపుల్
పర్వాలేదు, సర్టిఫికేట్ వాళ్ళు వచ్చినా కానీ మనం ఒక రీఅసెస్మెంట్ చేస్తాము. బట్ మో మెయిన్లీ ఏంటంటే ఏమైనా ట్రీటబుల్ కండిషన్స్ ఉంటే వాళ్ళది ట్రీట్ చేయడానికి. సో ఇక్కడన్నా ట్రీట్మెంట్ స్టార్ట్ పెట్టడం, లేకపోతే స్పెషలిస్ట్ ఏమైనా కావాలంటే తెప్పియడం, లేకపోతే వేరే దగ్గర రిఫర్ చేయాలంటే రిఫర్ కూడా మనమే తీసుకొని పోయి రిఫర్ చేయించి తీసుకొని వచ్చి ట్రీట్మెంట్ చేయడానికి మెయిన్.
పర్మనెంట్ డిసేబుల్డా లేదా టెంపరీ డిసేబుల్డా?
పర్మనెంట్ డిజేబుల్డ్ ఏం చేయలేము, టెంపరీ
ఏం
Sir,
వాళ్ళు. సో ఇప్పుడు ఏం చేయలేని కేసు కేసు అనుకోండి, అది ఏం చేయలేము. సో ఏ ఏం చేయని కేసు మనం ఖాళీ సదరం సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళకి పెన్షన్ ఇప్పేయగలుగుతాం అంతే. నేను ఇక్కడనే పిలిపిస్తాను, న్యూరాలజిస్ట్ని పిలిపిస్తాను, పిలిపించి ఇక్కడ చూపిద్దాము. చూపించేసి మళ్ళీ ఇక మనం ట్రీట్మెంట్ ఇక్కడ చేయలేమంటే అక్కడ వేరే దగ్గర చూడొచ్చు. బట్ ఫిజియోథెరపిస్ట్ కూడా, న్యూరాలజీ కూడా ఫిజియోథెరపీ ఏర్పాటు చేసేసి ఇక్కడనే ఏర్పాటు చేస్తాం.